వాళ్ళ అమ్మకి సహాయంగా పూల కొట్టు దగ్గర ఉంటుంది. బాలు ఏమో చిలిపిగా కొంటెగా కన్ను కొట్టి మరీ మీనాని పక్కకు రా అంటూ పిలుస్తాడు. ఏయ్ ఏంటి కన్ను కొట్టి మరీ పిలుస్తున్నావు, ఎవరైనా చూస్తే ఏమైనా ఉందా అంటే, అదేంటి ఎలా అంటున్నావు, నా పెళ్ళాన్ని నేను కన్ను కొట్టుకుంటాను, ఇంకేమైనా చేసుకుంటాను, అదేంటి అన్నట్టు మాట్లాడుతూ మీనాని కింద నుంచి పైదాకా చూసి మీనాకు ఒక మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే ఇస్తాడు. అది చూసి మీనా చాలా సంతోషపడిపోతుంది. ఏంటి ఇది నాకా, మీరే తెచ్చారా అన్నట్టు అడుగుతూ ఉంటే, అవును ఒక్కసారి కట్టుకుని రాపో చూద్దాం అని తను చెప్పడంతో ఇక ఆ శారీ తీసుకొని మీనా వెళ్తుంది. చాలా సంతోషపడిపోతుంది. అంటే బాలు ఫస్ట్ టైం అనమాట మీనాకి గిఫ్ట్ తీసుకొచ్చి ఇవ్వడం. ఇక ఆ చీరలో మీనాని చూసి మన బాలు గారైతే ఒక రేంజ్లో ఫిదా అయిపోతాడు. మీనా బాలు తెచ్చిన చీరను కట్టుకొని అలా అలా నడుచుకుంటూ దిగొస్తూ ఉంటే దేవకన్యలాగుంది అంటూ బాలు ఒక్కసారిగా మనసు పారేసుకుంటాడు. ఇక మా లోకాన్నే మైమర్చిపోతాడు. మీనాను చూస్తూనే ఉంటాడు. మీనా వచ్చి బాగుందా అని అడుగుతున్నా కూడా.